హలో, వైద్య చికిత్సలో భాగంగా ఉపయోగించేటువంటి ఔషధాలు మోతాదు మించితే అనర్థం వాటిల్లక తప్పదని హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే మితిమీరిన యాంటీబయాటిక్స్ వాడకం తాలూకు పర్యవసానాలు కానీ తద్వారా రేకెత్తుతున్న భయాందోళనలే అందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. యాంటీబయాటిక్స్ అంటే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే ఇవ్వాలి. ఒక రోగి ఒక డాక్టర్ వద్దకు వచ్చినప్పుడు వెంటనే యాంటీబయాటిక్స్ ప్రయోగించకూడదు అని కూడా చెప్తూ ఉంటారు. మరి ఇలా యాంటీబయాటిక్స్ ప్రయోగించకుండా కొన్ని రెగ్యులర్ మెడిసిన్స్ ఇచ్చి అప్పటికి తగ్గకపోతే ఆ తర్వాత యాంటీబయాటిక్స్ ఇవ్వాలని కూడా చాలామంది స్పెషలిస్టులు అంటే డాక్టర్లు, వైద్యులు తెలియజేస్తూ ఉంటారు. అయితే ఈ యాంటీబయాటిక్స్ ఇష్టారాజ్యంగా ఉపయోగించడం వల్ల సూక్ష్మక్రిములు నిరోధకతను పెంచుకుని ప్రాణాంతకంగా మారిపోతూ ఉంటాయి. ఇదే అంశాన్ని తాజాగా ఒక సర్వే వెల్లడించింది. దీనివల్ల 25 ఏళ్లలో 4 కోట్ల మంది ప్రాణాలు పోతాయని కూడా హెచ్చరించింది. దీనివల్ల ఏడాదికి 10 లక్షల మంది గత 30 ఏళ్లలో చనిపోయారని కూడా చెప్పింది. రాబోయే 25 ఏళ్లలో డ్రగ్ రెసిస్టెంట్ సూపర్ బగ్ ఇన్ఫెక్షన్ల కారణంగా దాదాపు 40 మిలియన్ల మంది ప్రాణాలు పోతాయని ఓ అధ్యయనం అంచనా వేసింది కూడా. మరి భయంకరమైన దృష్టాంతాన్ని నివారించడానికి పరిశోధకులు చర్య తీసుకోవాలంటూ హెచ్చరిస్తోంది. ఈ మేరకు అధ్యయన ఫలితాలను ప్రముఖ అంతర్జాతీయ సైన్స్ జర్నల్ లాన్సెట్లో సోమవారం ప్రచురించారు. యాంటీబయోటిక్ నిరోధకంగా మారిన బ్యాక్టీరియా లేదా వ్యాధికారక జాతులైన సూపర్ బగ్గులు చికిత్సలను చాలా కష్టతరం చేస్తూ ఉంటాయట. వీటిని ప్రపంచ ఆరోగ్యానికి పెరుగుతున్న పెను ముప్పుగా కూడా గుర్తించారు. పిల్లలు సూపర్ బగ్ల బారిన పడితే ఇన్ఫెక్షన్లకు చికిత్స చేయడం చాలా కష్టం అంటూ పరిశోధకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే గత 3 దశాబ్దాల్లో 70 ఏళ్లు పైబడ్డ వారి మరణాలు కూడా 80%కు పైగా పెరిగాయి. ఇది వృద్ధ జనాభాకు మరింత హాని కలిగిస్తుంది అంటున్నారు. అనేక యాంటీబయాటిక్స్కు నిరోధకతను కలిగి ఉన్నటువంటి ఒక రకమైన సాఫ్ట్ బ్యాక్టీరియా MRSA ఇన్ఫెక్షన్ల మరణాలు రెట్టింపయ్యాయని 2021 నాటికి ఏడాదిలో 1,30,000గా ఉన్నాయని అధ్యయనం తెలిపింది. అయితే ప్రస్తుత పరిస్థితి ఇలాగే కొనసాగితే సూపర్ బగ్ల కారణంగా ప్రత్యక్ష మరణాల సంఖ్య 67% పెరిగి 2050 నాటికి మరణాల సంఖ్య దాదాపు 2 మిలియన్లకు చేరుతుందని అంచనా వేసింది. మొత్తానికి ఈ అంచనా వల్ల యాంటీబయాటిక్స్ వాడాలి అంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తున్నారని కూడా ప్రపంచవ్యాప్తంగా కొన్ని కొన్ని అధ్యయనాలు తెలియజేస్తున్నాయి.